ఈడ ఏమో చెప్తాడు మన ముఖ్యమంత్రి. ఒక్కసారి మన ముఖ్యమంత్రి ఏమంటాడు, ఇది వినాలయ్యో. కేసీఆర్ సర్వే తప్పుల తడక. ఎవరు చెప్పిల్లు? మీకున్న అధికారులు ఎవరన్నా చెప్పిల్లా? లేకపోతే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి ఏమన్నా కలొచ్చిందా? లేకపోతే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి సంబంధించి ఏమైంది? కేసీఆర్ అప్పట్లో కాలేజీ స్టూడెంట్లతో చేయించిన సమగ్ర సర్వే తప్పుల తడక. ఆ సర్వేలో కేవలం ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీలు అనే 4 కేటగిరీలను మాత్రమే చూపారు. అందులో బీసీలు 51%, ఎస్సీలు 18%, ఎస్టీలు 10%, మిగతా వాళ్ళు ఓసీలుగా ఉన్నారు. మరి మైనార్టీలు ఎక్కడికి పోయారు? ఈ సర్వేలో ఎస్సీలలో 82 ఉపకులాలు ఉన్నట్లుగా చూపారు. కానీ ఇప్పుడు ఉన్నవి 59 ఉపకులాలే. స్పెల్లింగ్ తప్పులను కూడా మరో ఉపకులంగా చూపెట్టారు. కేసీఆర్ చేయించిన ఆ సర్వే నాడు అసెంబ్లీలో పెట్టలేదు, కేబినెట్ అప్రూవల్ కూడా చేయలేదు. బీసీ కోటపై బీజేపీ స్టాండ్ ఏంటి? 42% రిజర్వేషన్లపై 10 రోజులలో అసెంబ్లీలో తీర్మానం చేసి పంపుతాం, దమ్ముంటే పార్లమెంట్లో ప్రత్యేక సెషన్ పెట్టి ఆమోదించండి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏముంటుంది? ఏముండదు. ఇప్పుడు బీజేపీ స్టాండ్ ఏంది, మీ స్టాండ్ ఏంది అనేది అడుగుతలేరు ఇక్కడ. నువ్వు చేసిన సమగ్ర కుటుంబ సర్వే, అదే కుల సర్వే, కుల గణన ఏదైతే చేసినవో అది తప్పుల తడకగా ఉంది. చాలా మంది ఇళ్లల్లోకి వెళ్లకుండా సర్వే చేయలేదు. కొందరు ఇళ్లల్లో కేవలం స్టిక్కర్లు వేసిపోయిళ్ళు. కొందరు ఇళ్లల్లో అసలు ఎంతమంది ఉన్నాడో కూడా రాసుకోలే. మీరు రాసుకున్న బుక్కులు కాగితాలు ఎన్నో ఉంటే చూపెట్టు. మీరు చేసింది తప్పుల తడక. మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీయే కదా గగ్గోలు పెట్టిన పరిస్థితి కనబడింది. మరి దాని గురించి పరిస్థితి ఏంది అంటున్నా. గగ్గోలు పెట్టింది కదా మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ, రచ్చ రచ్చ చేసింది కదా. ఆ తర్వాతనే మళ్ళీ కుల గణన సర్వే ఉంటుందని మీ పార్టీకి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పిండు కదా. మరి దాని గురించి పరిస్థితి ఏంది అంటున్నా. ఈరోజు అలాంటి విషయం ఏది లేకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాన్ని ఇట్లా చేస్తున్నప్పుడు ఏం చేయాలి? మళ్ళీ దీని గురించి పూర్తి స్థాయిలో చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా